హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సిపిఎఫ్ క్రికెట్ సిపిఎల్ జరుగుతుంది. కాకపోతే విచిత్రం ఏమంటే సచిన్ ఎన్నోసార్లు తొంభై తొమ్మిది రన్లు కొట్టాడు, కానీ ఒక్క రన్ కోసం అవుట్ అయినాడు. మా వెంకీ మాత్రం ఒక రన్ కూడా కొట్టుకోకుండా అవుట్ అయిపోయినాడు. అదే ఇక్కడ మిరాకిల్. ఎందుకంటే ఎందుకని మిరాకిల్ చెప్తున్నామంటే ఈ రోజు మిరాకిల్ కాలేజీలోనే క్రికెట్ గేమ్ ఆడుతున్నాం కాబట్టి మన ఈ రోజు మిరాకిల్ ఇది. ఇంకా గో గోపి సార్ అంటావా, ఆ, గోపి సార్ అంటావా, గోపి సారు ఇంకా నీడలో కూర్చొని కూర్చొని బూస్ట్ లేక ఈ రోజు ఎండలో కూర్చొని ఇప్పుడు నెక్స్ట్ సార్, ఆ, గోపి సార్ అంటే ఈయన. నెక్స్ట్ ఇంకా ఫీ- ఫీల్డింగ్ మాత్రం గోపి సార్ హైలైట్, కింద పడినా సరే అవుట్ చేసేస్తాడు గోపి సార్. ఇదే ఈ రోజు గోపి సార్కి ఇస్తున్నాము.
ఆ, నాది అయిపోయింది.
చిన్న చిన్న
సాయి సాయి వికెట్ ఇప్పుడే కోల్పోయాడు.
సాయి సుదర్శన్ కదరా.
అంటే క్రికెట్ లో పేరునా, క్రికెట్
క్రికెటర్ క్రికెటర్ సెహ్వాగ్ సెహ్వాగ్ సెహ్వాగ్.
విరాట్ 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 ఆహా, వాడు వెనకాల
విరాట్ కోహ్లీ,
ఆ.
ఉండేది విరాట్.
విరాట్ విరాట్.
ఇప్పుడు ఈ audio pass to mister Sai Delhi.
ఆ.